Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. యువరాజ్ని వదిలిపెట్టమని జేడీని బెదిరించడానికి ఇక నిషిక పరిగెత్తుకుంటూ వచ్చి తన కార్లో ఉన్న పెట్రోల్ క్యాన్ని తీసుకొని ఒంటి మీద పోసుకుంటూ నేను చచ్చిపోతాను అని బెదిరిస్తూ ఉంటుంది. ఇక సడన్గా జేడీ పరిగెత్తుకుంటూ వచ్చి నిషి చెంపని పగలగొట్టి ఆ క్యాన్ని పక్కకి నెడుతుంది. ఇది చాలా పెద్ద నేరం, నువ్వు చేసిన ఈ నేరానికి నేను నిన్ను అరెస్ట్ చేస్తాను అని జేడి అంటూ ఉంటుంది. ఇక నన్నే కొడతావా నన్నే కొడతావా అని మళ్ళీ నిషి జేడీ పైకి గొడవకి వెళ్తూ ఉంటుంది. ఇక నా కోడల్ని కొట్టడానికి నీకెంత ధైర్యం మమ్మీ అని వైజయంతి కూడా జేడీని అంటూ ఉంటుంది. నీ కోడలు రెండు నేరం చేసింది, స్టేషన్కి వచ్చి ఇలా గొడవ చేయడం మొదటి తప్పైతే నేరస్తుల్ని వదిలిపెట్టడం రెండో తప్పైతే ఇలా పెట్రోల్ పోసుకొని అంటించుకుంటానని బెదిరించడం మూడో తప్పు. త్రీ not nine section ప్రకారం నీ కోడల్ని అరెస్ట్ చేస్తున్నాను, రమ్య అరెస్ట్ హర్ అని జేడి అంటూ ఉంటుంది. ఏ జేడి ఏం మాట్లాడుతున్నావు అని నిషి అంటూ ఉంటుంది. కమలాకర్ కూడా ఏంటి మా వారసుని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు, ఇప్పుడు మా కోడల్ని కూడా అరెస్ట్ చేయాలని చూస్తున్నారా? వారసుని అరెస్ట్ చేస్తాం అయితే ఏంటి ఇప్పుడు అని జేడి అంటుండగా, మా వారసుని అరెస్ట్ చేసినందుకు మీ జాబ్ పోయింది, మా కోడల్ని అరెస్ట్ చేస్తే ఏం జరుగుతుందో ఊహించడానికి కూడా కష్టంగా ఉంటుంది మీకు అని కమలాకర్ బెదిరిస్తూ ఉంటాడు. ఇక కళ్ళతోనే జేడి రమ్యకి సైగ చేయడంతో ఇక నిషిని అరెస్ట్ చేయడానికి బేడీలు వేస్తూ ఉంటుంది రమ్య. కానీ నిషి పొగరుగా రమ్యని తోసేయడంతో రమ్య కింద పడిపోతుండగా జేడి పట్టుకుంటుంది. నీకేం కాలేదు కదా రమ్య అని అంటూ ఉంటుంది. వైజయంతి కూడా నీకేం కాలేదు కదమ్మా అని నిషిని అడుగుతూ ఉంటుంది. ఏం కాలేదత్తయ్య అని అంటుండగా జేడీఏ సంఖ్యలు తీసుకొని ఇక నిషికని అరెస్ట్ చేసి సంకెళ్ళు వేసి లాక్కొని వెళ్తుండగా ఆగమ్మి ఆగు ఆగు అని అంటూ ఉంటుంది వైజయంతి. ఇక వెంటనే కౌశికి కోపంగా అసలు డ్యూటీలో లేని నువ్వు నా మరదల్ని ఎలా అరెస్ట్ చేస్తావు, ఎలా ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి కేసు పెడతావు, నా మరదల్ని అరెస్ట్ చేయడానికి నీకేం రైట్ ఉంది అని అంటుండగా రమ్య అని అంటూ తన రీజాయినింగ్ ఆర్డర్ని కౌశికి చూపిస్తూ ఉంటుంది జేడి. ఇక దాంతో అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇంతకు ముందే నా పైనున్న సస్పెన్షన్ని ఎత్తేశారు మేడం, యువరాజ్ బ్రతికే ఉన్నాడు కాబట్టి ఇక నాకు జాబ్ ఉన్నట్టే, జేడి ఆన్ డ్యూటీ అని అంటూ లాక్కెళ్తూ ఉంటుంది నిషిని. ఇక ఆగమ్మి ఆగు ఆగు అని అంటూ ఉండగా ఇక కేదార్ కూడా మధ్యలో మాట్లాడుతూ నిషిక తప్పు చేసింది, వదలండి, మా డ్యూటీని మమ్మల్ని చేయనివ్వండి అని అంటుండగా నిషిక తప్పు మాత్రమే చేసింది, ఇక మీరు అధికార దుర్వినియోగం కూడా చేస్తున్నారు, నా తమ్ముడు ఏ తప్పు చేయకపోయినా అరెస్ట్ చేశారు అని కౌశికి అంటుండగా మీ తమ్ముడు సూర్య అనే అతన్ని చంపాడు కాబట్టి అరెస్ట్ చేశాము అని జేడి అంటూ ఉంటుంది. ఇక తప్పు చేసిన వాళ్ళని అరెస్ట్ చేసుకుంటూ పోతే ముందుగా అధికార దుర్వినియోగం చేసినందుకు ఈ జేడీనే అరెస్ట్ చేయాలి అని అంటూ ఉంటుంది కౌశికి. ఇక వెంటనే జేడీ కోపంగా మీరు మీ మరదలు తప్పు చేయలేదు అని ఒప్పుకోండి, ఇక నేను నిషికాని వదిలిపెడతాను అని అనేస్తుంది. ఇక వైజయంతి చెప్పమ్మా కౌశికి చెప్పు, నిషి తప్పు చేయలేదని చెప్పు అనగానే ఇక కౌశికి లేదు నిషి తప్పు చేసింది, అలా చేయడం తప్పే, కానీ తన భర్తని విడిపించుకోవడానికి మార్గం తెలియక అలా చేసింది కాబట్టి నిషి తరపున నేను సారీ చెప్తున్నాను అని జాడీ సారీ జేడి అని అంటూ ఉంటుంది కౌశికి. ఇక తప్పు చేసింది మీరు కాదు, క్షమాపణ చెప్పాల్సింది కూడా మీరు కాదు, నిషిక తప్పు చేసింది కాబట్టి నిషి సారీ చెప్పాలి అని అంటూ ఉంటుంది జేడి. ఇక నేనా చెప్పను అని అంటూ ఉంటుంది నిషి. ఇక వైజయంతి పక్క నుండి ఆ అమ్మి రాక్షసి సారీ చెప్తే ఇక మనం ఈ చేస్తున్న గొడవ నుండి బయటికి వెళ్ళిపోవచ్చు, లేదంటే ఆ అమ్మి నిన్ను అరెస్ట్ చేసి జైల్లో పెడుతుంది అని అనగానే సారీ అంటుంది నిషి. ఇక మీ నిషికాని ఫస్ట్ తప్పుగా వదిలిపెడుతున్నాము, లేదంటే ఇంకొకసారి ఇది రిపీట్ అయితే కరెక్ట్గా అరెస్ట్ చేసి జైల్లో పెడతాము అని అంటూ ఉంటుంది జేడి. ఇక వాళ్ళందరూ అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతారు. ఛ, ఎలాగైనా యువరాజ్ని పట్టుకోవాలి అని దాత్రి కేదార్లు అంటుంటారు. మరోవైపు వాళ్ళకు జరిగిన అవమానాన్ని తలుచుకొని ఇక వజ్రపాటి కుటుంబం అంతా హాల్లో కూర్చొని రగిలిపోతూ ఉండగా కాచి బూచి ఏమైంది ఇంతలా మండిపడుతున్నట్టున్నారు అని బూచి అడుగుతుండగా కాచి ఇక నిషిని ఆ జేడి చెంపదెప్పి కొట్టి అరెస్ట్ చేయబోయిందంట, అందుకనే వీళ్ళందరూ ఇలా ఉన్నారు అని అంటూ ఉంటుంది. ఎలాగైనా జేడీ పైన ప్రతీకారం తీర్చుకోవాలి అని కమలాకర్ అంటూ ఉండగా ఖచ్చితంగా యువరాజ్ని నా కళ్ళ ముందు నిలబెట్టే వరకు నేను ఆ జేడీని వదిలిపెట్టను అని కౌశికి అంటూ ఉంటుంది. ఇక నిషి కూడా కోపంతో రగిలిపోతూ ఉండగా ఇక అప్పుడే అక్కడికి దాత్రి కేదార్లు అక్కడికి వస్తారు. ఆగండే అని నిషి పిలుస్తూ, ఏంటే దత్తత ఆగిపోయినప్పటి నుండి మీరు కనబడట్లేదు అని అంటుండగా అది నిషి స్కూల్లో పనుందని వెళ్ళిపోయాం అని చెప్తారు దాత్రి కేదార్లు. ఇక వైజయంతి వెటకారంగా రాత్రి లేదు పగలు లేదు, ఏంటమ్మా స్కూల్లోనే ఎప్పటికీ పని ఉంటుందా, అసలు మీరు చేస్తున్నది స్కూల్ జాబ్ అయినా, మీరు అసలు టీచర్స్ అయినా వైజయంతి అడుగుతూ ఉంటుంది. ఇక వెంటనే నిషి నాకు తెలిసి వీళ్ళు స్కూల్లో జాబ్ చేయట్లేదు, మాకు తెలియకుండా ఇంకేదో చేస్తున్నారు అని అనేస్తుంది నిషి. మేమేం చేస్తున్నాం నిషి అని దాత్రి అడుగుతుండగా ఏదైనా చేయొచ్చు, ఇల్లీగల్ పనులు చేయొచ్చు, అండర్ కాప్ కావచ్చు, అండర్ మాఫియాలోనే పనిచేస్తుండొచ్చు అని అనగానే దాత్రి కేదార్లు షాక్ అవుతూ వాళ్ళ డ్యూటీని గుర్తు తెచ్చుకొని అలా మాట్లాడకు నిషి, మాకెంత సీనుందా, ఏదో స్కూల్ టీచర్స్ ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి కాబట్టి ఎగ్జామ్ ప్రిపరేషన్ కోసమని పిలిచారు, డౌట్స్ చెప్పి వస్తున్నాం అంతే అని దాత్రి కేదార్లు అంటూ ఉంటారు. ఇక వెంటనే ఏది మీ ప్రిన్సిపాల్కి కాల్ చేయి, మీరు వచ్చారా లేదా అడుగుతాను అని అంటూ ఉంటుంది నిషి. ఇప్పుడు అవన్నీ ఎందుకు నిషి అని దాత్రి అంటుండగా ఎందుకు నిజం బయటపడిపోతుందనా భయపడుతున్నావు అని నిషి అంటూ ఉంటుంది. ఇక వెంటనే కౌశికి కూడా ప్రతిసారి నిషిక నీ పైన డౌట్ పడడం నాకు కూడా నచ్చట్లేదు, ఒక్కసారి కాల్ చేస్తే అనుమానం తీరిపోతుంది దాత్రి చెయ్ అని కౌశికి అనగానే ఇక టెన్షన్ పడుతూనే ప్రిన్సిపల్కి కాల్ చేస్తుంది దాత్రి. ఇక మరోవైపు ప్రిన్సిపల్ ఎవరు కరెక్ట్గా డ్యూటీకి రారు, ఇక ఆ పనులన్నీ నేను సండే వచ్చి చేయాల్సి వస్తుంది అని విసుక్కుంటూ ఉంటుంది. ఇక దాత్రి ఫోన్ చేసి మేడం అంటూ స్పీకర్లోనే ఫోన్ పెడుతుంది దాత్రి. ఇక ఇప్పుడు మీకు క్వశ్చన్ పేపర్స్లో డౌట్స్ ఉన్నాయని ఏదో అనబోతూ ఉండగానే నిషి ఫోన్ని లాక్కొని నేను దాత్రి చెల్లెల్ని నిషిని మాట్లాడుతున్నాను, ఈరోజు కూడా మా వాళ్ళు వచ్చి మీకు స్కూల్లో క్వశ్చన్ పేపర్స్లో ఉన్న డౌట్లు చెప్పారా అని నిషి అడగగానే ఇక అవును చెప్పారు, సారీ సండే కూడా పని చేయించుకోవాల్సి వస్తుంది, ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి కదా అన్న వాయిస్ వినబడుతుంది. దాంతో నిషి షాక్ అవుతూ ఉంటుంది. ఇక దాత్రి కేదార్లు సురేష్ కూడా రిలాక్స్డ్గా ఫీల్ అవుతారు. ఇక ఫోన్ లాక్కొని okay madam sorry for the disturbance అని కాల్ కట్ చేస్తుంది దాత్రి. ఇక ఇంకేమైనా డౌట్లు ఉన్నాయా, వేరే వాళ్ళకి ఎవరికైనా కాల్ చేయమంటావా అని దాత్రి నిషిని వెటకారంగా అడుగుతూ ఉంటుంది. ఇక నిషి సైలెంట్గా ఉంటుంది. ఇక జరిగింది ఏంటంటే రమ్య టైంకి వచ్చి ప్రిన్సిపల్ నుండి ఫోన్ని లాక్కొని ప్రిన్సిపల్ లాగా మాట్లాడుతుంది. ఇక కేదార్ పక్క నుండి కరెక్ట్గా రైమ్ టైంకి రమ్య వచ్చి కాపాడింది, లేదంటే బుక్ అయ్యే వాళ్ళం అని అంటూ ఉంటాడు కేదార్. ఇక వాళ్ళు వెళ్ళబోతూ ఉండగా ఇక కౌశికి ఇలా అంటూ ఉంటుంది, రేపు దాత్రి కేదార్లకు నల్లపూసల ఫంక్షన్ చేద్దామనుకుంటున్నాను అని అంటుండగా ఇక వైజయంతి నిషిక ఇద్దరు ఒకేసారి పెళ్ళికొచ్చే దండగా అనుకుంటుంటే ఇప్పుడు నల్లపూసలు అంటూ మరొక కార్యాన్ని మొదలు పెట్టారా అని కౌశికి పైన మండిపడుతూ ఉంటారు. ఇక వెంటనే మళ్ళీ నిషి, అయినా ఏమైనా తల్లిదండ్రుల అత్తమామల వీళ్ళకి నల్లపూసల ఫంక్షన్ ఎవరు చేస్తారు అని వెటకారంగా అంటూ ఉండగా కౌశికి కోపంగా లేచి నిలబడి నేనున్నాను, నేను చేస్తాను, ఇదే ఫైనల్. ఇక పెళ్లిలో లాస్ట్ ఫంక్షన్ నల్లపూసల ఫంక్షన్. ఆ రోజు నల్లపూసలు ఒక తాడుకి కుచ్చి అబ్బాయితో అమ్మాయి మెడల వేయించి ఇక వచ్చిన ముత్తైదు అందరూ ఆ దంపతులు చల్లగా ఉండాలని దీవిస్తారు. అది ఆ జంటకి మంచిది. అయినా తాళిని ఒక ఆభరణంలా చూసే నీకు దాని విలువ తెలియదులే నిషి అని కౌశికి వెటకారంగా మాట్లాడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రెడీగా ఉండమని దాత్రి కేదార్లకు చెప్తూ ఉంటుంది. ఇక దాత్రి కేదార్లు కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. నిషి మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక రాత్రి కాగానే లాన్లో నిషి నల్లపూసలట ఫంక్షన్ అట, నల్లపూసల ఫంక్షన్ అయినా దత్తత ఆపాం, లేదంటే ఆ దాత్రి కేదార్లను పట్టుకునే వశం కూడా కాదు, ఎలాగైనా నల్లపూసల ఫంక్షన్ కూడా చెడగొట్టాలి అని అటు ఇటు తిరుగుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది నిషి. అప్పుడే కాచిబూచి అక్కడికి వస్తారు. ఇక కాచి ఇలా అంటుంటుంది, అమ్మో నిషి చాలా కోపంగా ఉంది, ఇప్పుడు నేను అడగను అని అంటుండగా వాళ్ళ కోసం అన్ని హెల్పులు చేశాం, ఈ మాత్రం తను చేయలేదా, వెళ్దాం పదా అని కాచిని బలవంతంగా తీసుకొని అక్కడికి వెళ్తాడు బూచి. ఇక ఏంటి అని నిషి అడుగుతుండగా అది కాదు, చిన్న హెల్ప్ చేయవా నాకు అని కాచి అంటూ ఉంటుంది. ఏంటది అని నిషి కోపంగా అడగడంతో సరే పద వెళ్దాం పద అని కాచి బూచితో అంటుండగా ఇక ఆగు అని కాచితో అంటూ నిషి సిస్టర్ నువ్వు నాకు చిన్న హెల్ప్ చేయాలి అని అనేస్తాడు బూచి. ఏంటో చెప్పన్నయ్యా అని కోపంగా నిషి అంటుండగా ఏం లేదు, ఇక వాళ్ళిద్దరి కార్యం జరిగే వరకు దాత్రిని నీ బెడ్రూమ్లో పడుకోబెట్టుకోవా నిషి అని నిషిని కాచి అడిగేస్తుంది. ఇక నిషి ఒప్పుకుంటుందా? దాత్రి నిషికలు ఒకే బెడ్రూమ్లో పడుకోనున్నారా? నల్లపూసల ఫంక్షన్ సర కరెక్ట్గా జరుగుతుందా? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.